ప్రభుత్వ అధికారులుగా పనిచేసే వారికి బదిలీలు, ట్రాన్స్ఫర్లు సర్వసాధారణంగా జరుగుతాయని, కానీ వారు చేసిన సేవలు కలకాలం నిలిచిపోతాయని అనకాపల్లి జిల్లా వీఆర్ఓల సంఘం అధ్యక్షులు సబ్బవరపు త్రినాథ రామదాసు అన్నారు. సబ్బవరం తహసీల్దార్ కార్యాలయంలో ఇటీవల బదిలీలు జరిగిన డిప్యూటీ తహసీల్దార్ ఇంటి వెంకట అప్పారావు, మండల సర్వేయర్ శ్రీనివాసరావు, కంప్యూటర్ ఆపరేటర్ వినయ్, మరో ఐదుగురు గ్రామ సచివాలయం సర్వేయర్లు బదిలీలపై వెళ్లారు. వారికి సబ్బవరం మండల వీఆర్ఓల సంఘం, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ వీరయ్యల ఆధ్వర్యంలో బదిలీలపై వెళ్లిన అధికారులకు ఘనంగా సత్కారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా వీఆర్ఓ సంఘం అధ్యక్షులు త్రినాథ్ రామకాసు వారి సేవలను కొనియాడారు. రెండు వేల ఇరవై రెండులో సబ్బవరంలో డిప్యూటీ తహసీల్దార్గా పది బాధ్యతలు స్వీకరించిన వెంకట అప్పారావు కొన్ని సందర్భాల్లో తహసీల్దార్ లేనప్పటికీ సమర్థవంతంగా విధులు నిర్వహించి మంచి పేరు తెచ్చుకున్నారన్నారు. అదేవిధంగా అనకాపల్లి జిల్లా కలెక్టరేట్లో ఎలాంటి పనులున్నా వెంకటాపురం జిల్లా కలెక్టరేట్ రెవెన్యూ అధికారులు బాధ్యతలు అప్పచెప్పుతున్నారు అంటే ఆయన నైపుణ్యం ఎలాంటిదో గుర్తించవచ్చన్నారు. తమకు జరిగిన ఘన సత్కారానికి డిప్యూటీ తహసీల్దార్ ఇంటి వెంకట అప్పారావు, మండల సర్వేయర్ కె శ్రీనివాసరావులు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం సబ్బవరం తహసీల్దార్ కార్యాలయం రెవెన్యూ అధికారులు, వీఆర్ఓలు, వీఆర్ఏలు, రెవెన్యూ సిబ్బంది సంయుక్తంగా బదిలీపై వెళ్లిన అధికారులకు ఘనంగా వీడ్కోలు పలికారు.
అంటే సర్వర్ నాన్న ఎక్కువ పెడితే నాన్న బట్టి.
లోకల్ పెట్టుకోవాలి, మీరు రిటైర్ అయిన తర్వాత లోకల్ ఉండరని ఆలోచించారు. మీకు ప్రమోషన్ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రెండు జూలైలో మన సబ్బవరం మండలం రావడం జరిగింది. మరి వారు వచ్చిన తర్వాత మరి మన మండలంలో మరి మీరు అందరూ చూస్తున్నారు తనదైన శైలిలో ఏ విధంగా మరి ఇక్కడ వర్క్ చేశారు. ముఖ్యంగా నేను వేరే వాళ్ళ గురించి చెప్పను, మన ఎంప్లాయీస్ వరకు తీసుకోండి. ఎవరికి కూడా పేపర్ మీద పెన్ను పెట్టిన పరిస్థితి మన మండలంలో వచ్చింది ఇంతవరకు. వారే ఎవరినో తీసుకొచ్చి వర్క్ చేయడం. అలాగే స్టేషనరీ కూడా కూడా మరి మీకు తెలుసు, స్టేషనరీ ఇంతకుముందు ఎంత ఇబ్బంది పడే పరిస్థితి. ఆయన ఏం చేస్తున్నారో మనకు తెలీదు. ఆ జెరాక్స్ సెంటర్ అప్పచెప్పినారు, జెరాక్స్ సెంటర్ అప్పచెప్పిస్తే మన వాళ్ళందరూ వెళ్ళి అక్కడ జెరాక్స్ తీసుకొచ్చేయడమే. ఆ బిల్లు ఏ విధంగా ఆయన కడుతున్నారో మనం ఏ రోజు ఆలోచించలేదు. రీసర్వేలో పక్క మండలాలు చూస్తే మా కంప్లైంట్, మా అసోసియేట్ మీటింగ్ పెడితే ఆ రీసర్వేలో ఆ స్టేషనరీ మీద కంప్లైంట్, మాకు ఎంత అయిపోతుంది, ఇన్ని వేలు అయిపోతుంది, అన్ని వేలు అయిపోతుంది, మాకు కనీసం గవర్నమెంట్ ఇది అవ్వట్లేదని. ఆ పరిస్థితి మన సబ్బవరంలో ఉందా? లేదు. ఆయన మొత్తం ఏ టు జెడ్ పీటీ గారే.
కాబట్టి మరి వారు మరి ఈ రెండున్నర రెండు సంవత్సరాలు సుమారు అయింది, రెండు సంవత్సరాలు మూడు నెలలు ఎంత అయింది ఇప్పటికి. మరి మనలో ఒక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్గా మనందరినీ చూసారైనా ఏ విధమైన మనకి ఇబ్బంది లేకుండా జిల్లా అడ్మినిస్ట్రేషన్ నుంచి అవనివ్వండి, లేక లేకపోతే ఇక్కడ లోకల్ పొలిటీషియన్స్ నుంచి ఎవరి నుంచి కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా అంతా తనే చూసుకొని మనందరినీ కూడా మంచిగా మనం ఈ ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉద్యోగం చేసే పరిస్థితి కల్పించారు. మరి వారికి మరి మన మండల రెవెన్యూ ఫ్యామిలీ తరపున హృదయపూర్వకంగా సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే.
ఇలాంటి కార్యక్రమాలు అంటే నాకు భయం, షవరింగ్ వస్తుంది. ఏదైనా సబ్జెక్ట్ పరంగా లేదంటే ఆఫీస్లో వర్క్ పరంగా మాట్లాడడం, లేదంటే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం అంటే ఇస్తాను, కానీ ఇలాంటి సభల్లో మాట్లాడడం, ప్రత్యేకంగా ఇలాంటి కార్యక్రమాలు అంటే నాకు చాలా ఇబ్బందిగానే ఉంటుంది. అయినా కానీ ఈ ట్రాన్స్ఫర్ అనేది ఆర్ఐ గారు చెప్పినట్టు ప్రతి ఉద్యోగికి ట్రాన్స్ఫర్ అండ్ రిటైర్మెంట్ ఈ రెండు కామను ఎక్కడికి వెళ్ళినా. అయితే యాక్చువల్గా సర్వీస్ అయితే నాది ట్వంటీ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇందులో పదిహేడు సంవత్సరాలు టీచర్గా, ఇందులోకి వచ్చి ఆరు సంవత్సరాలు, ట్వంటీ త్రీ ఇయర్స్. నైన్టీన్ ఏజ్లో వచ్చింది నాకు జాబు, ఫార్టీ టూ ఇయర్స్ నా ఏజ్. అయితే ఈ సెవెంటీన్ ఇయర్స్లో కూడా నేను ఉదయం తొమ్మిది గంటలకు వెళ్ళి మధ్యాహ్నం మూడున్నరకే నేను ఇంటి దగ్గర ఉండేవాడిని. అలాంటి ఉద్యోగం చేసుకుంటూ గ్రూప్ టూ రాసావు నువ్వు, గ్రూప్ టూలో ఎలాగా ఈ డీటీ పోస్ట్ అది కూడా డిప్యూటీ తహసీల్దార్ పోస్ట్ నువ్వు ఎలా ఉండగలవు, టీచర్గా చాలా సున్నితంగా ఉండేవాడివి, ఇందులో ఎలా నువ్వు నెగ్గుకొస్తావు అలాగే నాకు తెలిసిన ఫ్రెండ్స్ టీచర్స్ వీళ్ళందరూ అన్నారు. కానీ అలాంటిది నాకు అనకాపల్లి చాలా నేర్పింది. అంటే నాతోటి అంటే నా ఏజ్ కాకపోయినా నాకంటే పది పన్నెండేళ్ళు చిన్నోళ్ళు ఉన్నారు ఇక్కడ. మనం ఎప్పుడైతే కష్టపడతామో అది తిరిగి మనకి చాలా ఫ్రూట్ఫుల్గా దాని ఫలితాలు మనకి చాలా అందిస్తుంది. అంటే నేను గ్రూప్ టూ చదవడానికి ఎంత కష్టపడ్డానో రోజుకి సెవెంటీన్ అవర్స్ చదివాను, త్రీ మంత్స్ చదివాను, సెవెంటీన్ అవర్స్ చదివాను. ఓ పక్క మా మదర్కి బాగోలేదు, అయినా ఆవిడని చూసుకుంటూ చదివాను, సక్సెస్ అయ్యాను. అంటే ఆ కష్టం అనేది నాకు ప్రతిసారి నేను పనిచేస్తున్న ఉద్యోగంలో కానీ ప్రతి చోట అది నాకు తోడైంది ఆ కష్టమే. మీకు చెప్పేది అదే, విలేజ్ విఆర్ఓలు కావచ్చు, గ్రేడ్ టూ వాళ్ళు కావచ్చు, వన్ వాళ్ళు కావచ్చు, విలేజ్ సర్వేలు కావచ్చు, కష్టపడండి. మీ పై అధికారి ఏది చెప్పినా ఒబే చేయండి, అది మీకు ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. అది ఈ సభాముఖంగా మీ అందరికీ చెప్పే సలహా అది. నేను అంటే జీరో నాలెడ్జ్ తోటి అనకాపల్లిలో జాయిన్ అయ్యాను. పదో తరగతి వరకు మ్యాథ్స్ పాఠాలు చెప్పేవాడిని, కానీ ఈ రెవెన్యూ సబ్జెక్టు ఇవన్నీ కూడా నాకు చాలా కొత్త. జీరో నాలెడ్జ్ తోటి జాయిన్ అయ్యాను అనకాపల్లిలోనే.
పది గంటలకు వెళ్ళి రాత్రి పదిన్నర వరకు ఉండేవాడిని. అనకాపల్లి సంగతి తెలుసు మీ అందరికీ, అంటే కొంతమంది తెలుసు తెలియకపోవచ్చు. రాత్రి పది పదకొండు కూడా మెడ చుట్టూ పౌడర్ రాసుకొని వచ్చి మొన్న నేను పది రోజుల క్రితం ఒక అప్లికేషన్ ఇచ్చాను, అది ఏమైందని అడిగేవారు. అంటే సెకండ్ షో సినిమాకి వెళ్ళి వచ్చే వాళ్ళు కూడా వచ్చి వెళ్దాం అనుకున్న వాళ్ళు కూడా వచ్చి అనకాపల్లిలో, అంటే అప్పటి వరకు చేసేవాడిని నేను ఉద్యోగం అక్కడ. అయినా కూడా మిగిలిపోయిన ఫైల్స్ని పట్టుకొని వెళ్ళి ఇంటికి పట్టుకెళ్ళి చూసుకునేవాడిని. అంటే సుమారుగా నేను ఏదైతే గ్రూప్ టూకి పదిహేడు పద్దెనిమిది సంవత్సరం పద్దెనిమిది గంటలు కష్టపడ్డానో అనకాపల్లిలో కూడా కష్టపడ్డాను. ఆ రకంగా నాలెడ్జ్ నాలెడ్జ్ అనేది మనం.